గాంధీ హాస్పిటల్ దగ్గర సోమవారం ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గత వారం రోజులుగా గాంధీలో అమర నిరాహార దీక్ష చేస్తున్న ఓయూజేఏసీ విద్యార్థి నాయకుడు మోతీలాల్ నాయక్ మద్దతుగా విద్యార్థులు, నిరుద్యోగులు, నాయకులు భారీగా తరలిరావడంతో గాంధీ పరిసరాలు ఉద్రిక్తంగా మారాయి. విద్యార్థులను, నిరుద్యోగులను లోనికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో వారిని ప్రతిఘటించారు. నిరసనకారులను లాఠీలతో బెదిరిస్తూ పరిగెత్తించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. పోలీసులు వెంటబడడంతో విద్యార్థులు మెట్రో స్టేషన్లోకి పరిగెత్తారు. దీంతో ఏకంగా గాంధీ మెట్రో స్టేషన్ అధికారులు మూసివేయాల్సి వచ్చింది. గాంధీ ఆసుపత్రి దగ్గర స్థానిక పోలీసులతో పాటు సిఆర్పిఎఫ్ బలగాలను మోహరించి రేవంత్ సర్కార్ ఇక గాంధీ ఆసుపత్రికి వెళ్లే ప్రతి ఒక్కరిని తనిఖీ చేసిన తర్వాతే హాస్పిటల్లోకి పంపించారు. మీడియాను మాత్రం హాస్పిటల్లోకి అనుమతించకుండా ఆంక్షలు విధించారు. ఇది తీవ్ర చర్చనీయాంశమైంది. ఇక రాష్ట్ర బంద్ పిలుపుకు మరోవైపు గాంధీలో మోతిలాల్ నాయక్ పరామర్శించడానికి యత్నించిన కాంగ్రెస్ పార్టీ బహిష్కృత నేత జడ్సన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించలేకపోతున్న రేవంత్ రెడ్డి తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీలుగా గెలిచిన తీన్మార్ మల్లన్న ఎక్కడ దాక్కున్నాడని నిలదీశారు. ఇక నిరుద్యోగుల సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. రేవంత్ సర్కార్ తీరుకు నిరసనగా మంగళవారం రాష్ట్ర బంద్కు ఆయన పిలుపునిచ్చారు. నిరుద్యోగులంతా ఏకమైన ఈ బంద్ విజయవంతం చేయాలని ఆయన కోరారు. అనంతరం ఆయనను బొల్లారం పోలీస్ స్టేషన్కు తరలించారు. MLA Palla arrest. Jangaon MLA Palla Rajeshwar Reddy, యువ నాయకుడు రాకేష్ రెడ్డిని సైతం పోలీసులు అరెస్ట్ చేశారు. అమర నిరాహార దీక్ష చేస్తున్న మోతిలాల్కు విద్యార్థులకు సాంఘీభావం తెలిపేందుకు గాంధీ హాస్పిటల్కు వచ్చిన ఆయన్ను పోలీసులు అడ్డుకున్నారు. వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక అట్టుడికిన ఓయూ. అంతకుముందు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థుల నిరసన జ్వాలతో అట్టుడికింది. ఇక నిరుద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత వారం రోజులుగా గాంధీ ఆసుపత్రిలో అమర నిరాహార దీక్ష చేస్తున్న మోతిలాల్ నాయక్ను ఓయూ జేఏసీ విద్యార్థులు కదం తొక్కారు. ఇక నిరుద్యోగ విద్యార్థులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి గాంధీ హాస్పిటల్కు భారీగా ర్యాలీగా బయలుదేరేందుకు యత్నించారు. దీంతో విద్యార్థులను అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ మోతిలాల్ దీక్షను తక్షణమే విరమింపజేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఇక సీఎం సొంత జిల్లాలో ఇది ఇలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్లో నిరుద్యోగులు భారీ ర్యాలీని నిర్వహించారు. మెగా డిఎస్సిని నిర్వహించి 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయడంతో పాటు గ్రూప్ 1:100 చొప్పున ఇంటర్వ్యూలు నిర్వహించాలని, గ్రూప్ 2లో 2,000, గ్రూప్ 3లో 3,000 పోస్టులను పెంచాలని డిమాండ్ చేశారు. ఇక మహిళా జర్నలిస్టుపై పోలీసుల దౌర్జన్యం. గాంధీలో మీడియాపై పోలీసుల దౌర్జన్యం ప్రదర్శించారు. ఇక మెడపట్టి గంటేశారు. ఓ కెమెరామెన్ పట్ల వస్తే అత్యుత్సాహం ప్రదర్శించారు. న్యూస్ లైన్ తెలంగాణ మహిళా జర్నలిస్టుతో మరో పోలీసు అధికారి వాగ్వాదానికి దిగిన దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి. దీంతో మీడియా ప్రతినిధులు పోలీసుల తీరు పట్ల తీవ్రంగా మండిపడ్డారు. కాకిల దౌర్జన్యంపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. విద్యార్థుల నిరసన కార్యక్రమాన్ని వీడియోలు తీస్తున్న తమను అడ్డుకోవడం ఏంటని నిలదీశారు. పోలీసుల తీరు సరిగా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.